హాయ్ అండి, good morning, welcome to Alina Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వంకాయ ఎండు చేపల కర్రీ టమాటా. ఒకసారి చూసేద్దాం. కావలసిన పదార్థాలు: వంకాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఎండు చేపలు, ఉల్లిపాయలు, చింతపండు, ఉప్పు, కారం, నూనె. తయారు చేసే విధానం: ముందుగా కట్ చేసి ఒక బాండీ పెట్టుకుని దానిలో కూరకు సరిపడా నూనె పోసుకుని, నూనె వేడెక్కిన తరువాత కొంచెం పసుపు వేసి ఆ నూనెలో ముందుగా కడిగి పెట్టుకున్న ఎండు చేపల్ని వేసి లైట్గా వేగనివ్వాలి. ఇలా వేగడం వల్ల ఎండు చేపలు అనేది విడిపోకుండా ఉంటాయండి కర్రీలో. అలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు లైట్గా వేపుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే కడాయిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి చిట్టుపట అయిన తర్వాత తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ కూడా వేసి వేగనివ్వాలి. ఇలా అడుగంటకుండా మిశ్రమం అది తిప్పుతూనే ఉండాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ములక్కాయ దానిలో వేసుకుని అది కూడా వేగే వరకు తిప్పుతూ ఉండాలి. తరువాత ముందుగా కట్ చేసుకున్న వంకాయల్ని ఉప్పు నీటిలో పెట్టుకుని తర్వాత వాటిని అదే కూరలో వేసుకోవాలి. వేసి అవి అడుగంటుకోకుండా మొత్తం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మొత్తం కలిసే వరకు తిప్పుకుంటూనే ఉండాలి. ఇలా తిప్పినాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒకసారి తీసి ఉడికినాయా లేదా అని చూడాలి. తర్వాత టమాటా వేసి తిప్పుకోవాలి. అవి కూడా మగ్గిన తర్వాత ఉప్పు, కారం సరిపడా వేసుకుని తిప్పుకోవాలి.
ఇలా కలుపుకున్న తరువాత వేయించిన ఎండు చేప ముక్కల్ని దానిలో వేసి ఉప్పు కారం పట్టేంత వరకు తిప్పాలి. తిప్పిన తరువాత టీ గ్లాసు నీళ్ళు పోసి ఉప్పు కారం పట్టేంత వరకు ఎండు చేపల్ని ఉడక ఒక చిన్న మంట మీద ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి తిప్పుకుని అడుగంటి అడుగంటుకోకుండా తిప్పుకోవాలి. తరువాత ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఒక బౌల్లో జ్యూస్ తీసుకుని ఆ చింతపండు రసాన్ని కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇలా పోసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇప్పుడు అన్నీ ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదో ఒకసారి టేస్ట్ చేసుకుని ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. నాకైతే సరిపోయినాయండి, మీరు కూడా ఒకసారి చూసుకుని అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఆ గ్రేవీ మొత్తం ఎగిరిపోయే వరకు ఉడకనిస్తూ ఉండాలి. చిన్న స్లోగా సిమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత నూనె కొంచెం పైకి వస్తుంది. అలా వచ్చిన తర్వాత మనకు కూర రెడీ అయిపోయినట్టు తెలుస్తుంది. అలా ఒకసారి మీరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.